పెందుర్తి నియోజకవర్గం తొంభై నాలుగు వార్డులో RRV పురం అంగన్వాడీ టీచర్స్ గత కొన్ని రోజులుగా వాళ్లకి తగు న్యాయం జరగాలి అని సమ్మె చేస్తుండగా వైసీపీ ప్రభుత్వ సచివాలయం సిబ్బందిని పంపించి తాళాలు వేసి ఉన్న అంగన్వాడీ స్కూల్ని తాళాలు విరగొట్టి సచివాలయం సిబ్బంది ఆధీనంలోకి తీసుకోమని ఆదేశించింది. దీనికి నిరసనగా జనసేన పార్టీ గ్రామస్తులు, వీర మహిళలు అంగన్వాడీ టీచర్స్ న్యాయ పోరాటానికి మద్దతు తెలుపుతూ తాళాలు తెరవనివ్వకుండా అడ్డుకున్నారు.
తాళాలు ఎరగొట్టి ఏం చేస్తారు? తాళ ఎవరండి? తాళాలు ఎరగొట్టి ఏం చేస్తారండి? మీరు కాపలా కూర్చుంటారు రోజంతా ఇక్కడ. ఎరగొట్టద్దండి. అంగన్వాడీ వాళ్ళకి న్యాయం జరిగే వరకు మా గ్రామస్తులు మేము వాళ్ళకి సపోర్ట్గా ఉంటామండి. అలాగే కాకుండా జనసేన పార్టీ తరపు నుంచి కూడా మేము సపోర్ట్గా మేము ఉంటామండి. మీకు అర్థమవుతుందా? వాళ్ళకి అంగన్వాడీకి న్యాయం జరగాలి.